మొదటిగా ఏమని ప్రార్థన చేస్తాం? ప్రభువా, ఈ వ్యక్తిని నా జోలికి రానివ్వకుండా తప్పించయ్యా, ఈ పేరు గల వ్యక్తిని నా మధ్యలో నుంచి తీసివేయ్యా, నాకు అడ్డుగా తొలగించయ్యా అని చేస్తాం. వారు ఇంకనూ మారట్లేదు అనుకోండి, వారిని పూర్తిగా తొలగించు అని అడగొచ్చా అడగకూడదండి? అడగొచ్చు. బాధ అధికమైనప్పుడు ఆ బాధ నుంచి వచ్చేటువంటి మాటలు ఇవి. ఈ దినమందు యేసయ్య మీకు ఒక ప్రవచనం ఇస్తున్నాడు, ఒక ప్రాఫెసీ ఇస్తున్నాడు. నిన్ను ఏది ఇబ్బంది పెడుతుందో అది నీ మధ్యలో నుంచి పెళ్ళగించగలిగిన శక్తి నాకుంది. ఎందుకో తెలుసా? నన్ను అడుగు, నువ్వు నన్ను అడిగావిది, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగానిస్తాను.
భూమిని దిగు
ఇప్పుడు నువ్వేది అడుగుతున్నావో ఈ దినమంది సమయంలో అది నీకు ఇస్తున్నాడు. ఒకటండి, ఆ వ్యక్తి ద్వారా మనం బాధపడకపోయినా మనమే బాధపడిపోయినట్టు ఫీల్ అయిపోయి ఆ వ్యక్తి కొరకు మనం ఏదన్నా ప్రార్థన చేస్తే అది జరగదు. నిజముగా ఆ వ్యక్తి నుంచి నీకు బాధ కలిగితే ఆయన ఆకాశము నుంచి నరులను పరిశీలన చేసి చూస్తున్నాడు. నువ్వు అడగక ముందే కీర్తన రెండవ కీర్తన తొమ్మిదవ అధ్యాయంలో చెప్పిన మాట ఈ దినమందు నీకు ప్రాఫెసీ. కీర్తన రెండు తొమ్మిదవ వచనం, ఇనుప దండముతో నీవు వారిని నలగగొట్టెదవు.
తొమ్మిది ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మోర్ పవర్, అధికమైన శక్తి నీకు ఇచ్చాడు. ఇనుప దండంతో నువ్వు వారిని ఏం చేస్తావు?
నలగొడతావు.
నలగొడతావు.
కొండను పగలగొట్టు,
కుండలు పగలగొట్టినట్లు వారిని మొక్క చెక్కలు.
మొక్క చెక్కలుగా పగలగొట్టేది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏది నిన్ను వేధిస్తుంది? బలహీనత, నీలో ఉన్నటువంటి అనాలోచితమైన ఆలోచనలా, నీ మాట, నీ శ్రేష్ట, నీ చూపానికి ఏది నిన్ను అభ్యంతరపరుస్తుంది? ఆయన ఇనుప దండం ఇచ్చాడు, అది పట్టుకుని దాన్ని ఏలు. కుండను ఎలా పగలగొడుతున్నాడు? ఈ పాపం అనే కుండను అలాగ మొక్క చెక్కలుగా పగలగొడుతు. నీ దేహములో నీ కన్ను నిన్ను పాపములకు నడిపిస్తుందా? నీ దేహములో నీ నోరు నిన్ను పాపములకు నడిపిస్తుందా? నీ పాదములు వెళ్ళరాని స్థలానికి వెళుతున్నాయా? కొట్టండి మీరు దాన్ని ముక్క చెక్కలుగా. అధికారం అనుగ్రహించిన యేసయ్య ఈ దినమని ఈ ప్రాఫెసీ.